దివంగతమాజీముఖ్యమంత్రి,స్వర్గీయడా.వై.యస్.రాజశేఖరరెడ్డి గారికి 15వ వర్ధంతి సందర్భంగా జి.వి.ఎం.సి. నగర్ మేయర్ శ్రీమతి గొలగాని హరివెంకట కుమారి ఆధ్వర్యంలో బీచ్ రోడ్డులో ఉన్న వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన మండలి ప్రతిపక్ష నాయకులు బొత్స సత్యనారాయణ మరియు రాజ్యసభ సభ్యులు, పార్లమెంటు సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు, మాజీ రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, అన్ని విభాగాల అధ్యక్షులు, రాష్ట్ర, జిల్లా, మండల మరియు క్లస్టర్ పార్టీ అనుబంధ కమిటీ సభ్యులు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్.
నివాళులర్పిస్తాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర హే.
ఖచ్చితంగా రాజన్న ఆశయాలను తీర్చేదానికి, రాజన్న పరిపాలన తీసుకుని వచ్చేదానికి అందరూ కూడా కలిసి కృషి చేయాలని.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గొప్ప మహానుభావుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే 1947 కిలోమీటర్ల 1497 కిలోమీటర్ల పాదయాత్ర చేసి అత్యధికంగా ప్రజాదరణ పొందిన గొప్ప మహానుభావుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. ఈ దేశానికి సంక్షేమము అనే పదాన్ని తీసుకొచ్చి పరిచయం చేసిన ఏకైక వ్యక్తి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. అతను ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ వీటి ద్వారా ఎంతోమంది లబ్ధి పొంది ఈ రోజున ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎంతోమంది ఇంజనీర్స్గా, డాక్టర్స్గా దేశ విదేశాల్లో స్థిరపడి అతని పేరుని ఈ రోజున కూడా తలుచుకున్న వ్యక్తులు ఎంతోమంది దేశ విదేశాల్లో ఉన్నారంటే చాలా గర్వకారణం.
సందర్భంగా ఈరోజు కార్యక్రమంకి వచ్చిన రాజ్యసభ నుండి మరి మాజీ మంత్రివర్యులు అందరూ కూడా పేరు పేరున అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఆయన నివాళులు అర్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
రాజశేఖర రెడ్డి గారు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఈ దేశ రాజకీయాల్లో ఎంతోమంది నాయకులు మనం చూసాం, ఎంతోమంది ఎన్నో పదవులు చేసిన ప్రధానమంత్రులు చేసిన వాళ్ళు చూసాం, రాష్ట్రపతులు చేసిన వాళ్ళు చూస్తాం, ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు చూస్తాం. కానీ రాజశేఖర రెడ్డి గారికి ఉన్న ఆదరణ ఈ దేశంలో మరి ఎవరికి లేదు, ఎవరికి రాదు అనేది కూడా మనకి ఒకసారి మెమరీ చేసుకుంటూ పరిస్థితులు చూసుకుంటూ మనకి తెలుసు. మహానాయకుడు ఏ వ్యక్తి పేరు చెప్పిన ఆ వ్యక్తి ఇదిగో ఈయన దీనికి పేటెంటు అనేది రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేస్తారు, కానీ ఏ ఒక్కరికి కూడా అది రాలే. అదే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఒక ఫీజు రింబర్స్మెంటా, లేకపోతే ఒక ఉచిత విద్యుత్తా, లేకపోతే ఇలాగా చెప్పుకుని పోతుంటే ఒక ఆరోగ్యశ్రీయా అని ఏ వర్గానికైతే పేదవాడికి కానీ, రైతుకి కానీ, రైతు కూలీకి కానీ, ఎవరు ఏ ఒక్కరిని అన్ని వర్గాలకు కూడా అన్నీ చేసిన ఆలోచన చేసి అందరి మనసుల్లో ఉన్న మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన తాలూకా జ్ఞాపకాలు పార్టీలకు అతీతంగా ఆయన వ్యక్తిత్వాన్ని మనం కొనియాడుకుంటున్నాం. ఇవాళ ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసి ఆయన కూడా ఆయన తండ్రి అడుగుజాడల్లో సంక్షేమం అభివృద్ధిని ఏవైతే కార్యక్రమాలు ఆ రీతిలో ఆయన కూడా కార్యక్రమాలు చేసిన నేపథ్యాన్ని ఒకసారి మననం చేసుకుంటూ ఇవాళ ఇక్కడికి వచ్చిన పెద్దలందరం కూడా రాజశేఖర రెడ్డి గారితో ఉన్న పరిచయాన్ని, వారి పరిపాలన మనం వారి పొందిన గౌరవాన్ని, ఆయన పరిపాలనలో మనకున్న అవకాశాలని అవన్నింటి కూడా పుణికిపుచ్చుకుంటూ ఆయన ఆశయ సిద్ధికి ప్రతి ఒక్కరూ కూడా కంకణం కట్టుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా ఆ వ్యక్తిని మేము తేలాం, ఆ శక్తిని మళ్ళీ మనం ముందుకు తేలాం, కానీ ఆశయాల్ని మాత్రం మేము ముందుకు తీసుకురాగలం, మీతో కలిసి పంచుకోగలం. తప్పకుండా ఆయన ఆశయ సిద్ధికి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధితో పనిచేస్తామని ఆయన సాక్షిగా మరి ఇక్కడ ప్రమాణం చేస్తూ ఎక్కడున్నా సరే భగవంతుడు ఆయన్ని ఇంకా ఇంకా కొనియాడేటట్టు ఆయన ఆత్మ శాంతి చేకూరుస్తూ ఆయనకి నివాళులు ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున అందరి తరపున నివాళులు అర్పిస్తున్నాం. Thank you.